అన్న మీ పేరేం పేరన్నా?
అశోక్ యాదవ్.
అశోక్ యాదవ్. మన డైరీ ఫామ్ పేరేం పేరన్నా?
అక్షయ డైరీ ఫామ్.
ఓకే, మనకి ఇప్పుడు మన తాన లోడ్ ఎన్ని తీనా?
పన్నెండు దిగినాయి.
పన్నెండు పన్నెండు ఆవులు అయితే లోడ్ తినే. మన తాన ధరలు ఎంత నుంచి ఉంటానా? ధరలు ఎంత నుంచి ఉంటాయి?
మేము యాభై నుంచి ఉంటాయి.
యాభై వేల నుంచి ఒక గత ఎంతవరకు కట్టుకోవచ్చు?
ఎనభై ఎనభై ఐదు వరకు ఉంటాయి.
ఎనభై ఎనభై ఐదు వరకు ఉంటాయి. మన తాన ఏ అంటే ఎలాంటి బ్రీడ్ వస్తాయన్న ఆవులు?
హెచ్ఎఫ్ వస్తాయి, లోకల్ వస్తాయి.
హెచ్ఎఫ్ వస్తాయి, లోకల్ వస్తాయి. మనకి జెర్సీ వస్తాయా?
వస్తాయి.
జెర్సీ వస్తాయి. మనకి యాభై వేల నుంచి గత మనకు తొంభై వేల వరకు పెట్టుకోవచ్చా? ఎనభై ఎనభై ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు.
ఎనభై ఐదు వరకు ఉంటుంది.
ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు పన్నెండు ఆవులు లోడ్ తిన్నాయి,
పన్నెండు ఆవులు ఉన్నాయి, ఆరు ఆవులు ఉన్నాయి సార్.
ఆరు ఆవులు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇది ఇప్పుడే డెలివరీ అయిందన్న?
ఇప్పుడే అయినది.
ఓకే, మనకి దూడ ఆడదూడనా అన్న?
ఆరుదూడ.
ఆడదూడ అంట ఫ్రెండ్స్. మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉండనా?
ఇది మూడోది ఉంటుంది.
ఇప్పుడు మూడో లాక్ వచ్చాయి. ఇప్పుడు డెలివరీ అయింది కాబట్టి మూడో లాక్ వచ్చింది అంట ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు, అంటే మూడు రూపాయలు ఇంకా తీయలేరు అనమాట మనకైతే. దీన్ని పొడుగు చూడొచ్చు, మనకి శనక చూడండి. మనకైతే దీనికి బ్రీడ్ ఏం బ్రీడ్ అనేది? Breed H F.
HF breed.
Okay, H F breed అనమాట మనకి వచ్చేసి. చూపిస్తారండి, ఇంకా అటర్ చూపిస్తారండి. అటర్ చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. శనకట్ కూడా ఇంకా చూడండి. అండ్ మనకి దీని ధర ఏం చెప్తారన్నా?
డెబ్బై ఐదు వేలు చెప్పినాను.
డెబ్బై ఐదు వేలు ఫైనల్ రేట్ అన్న?
ఇంకా తగ్గిస్తాను, పదివేలు తగ్గి
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట తగ్గుతా ఉంటా. మనకి దీని అయితే మినిమం పాల చెప్పని చెప్పడన్నా?
ఎనిమిది ఎనిమిది ఇస్తుందన్న.
ఎనిమిది ఎనిమిది పూటకి ఎనిమిది ఎనిమిదా? ఓకే, మనకి అయితే పదహారు లీటర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అండి ఫ్రెండ్స్. మనకి చూడొచ్చు, పొడుగు నరాలు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకి సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది మళ్ళీ. అన్న రెండో కథ చెప్పనా?
ఇది సెకండ్ అవుతుంది, సెకండ్ లాక్టేషన్.
సెకండ్ అవుతుంది. ఓకే అన్న, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది Jersey cross.
Jersey cross. Okay, ఇది ఎన్నో లాక్ వచ్చిన ఉంటా?
సెకండ్
సెకండ్ సెకండ్ లాక్ వచ్చిన ఉంటా ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇది మనకు డెలివరీ అయిపోయిందన్న?
కాలేదన్న, ఇంకా వారం ఉంటుంది.
వారం ఒక వారం రోజులు టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు అయితే డెలివరీ సమయం అయితే. ఇప్పుడు మనకి ఇది దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది ఆరు ఆరు ఇస్తుంది అన్న.
ఆర్ఆర్ పూటకి పూటకి ఆర్ఆర్ వరకు అయితే పాలు ఇస్తా ఉంటారు ఫ్రెండ్స్. మనకైతే రెండు పూటలు కలిసి మనకైతే పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా పొడుగు చూడండి, ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి. వన్ వీక్ లేదా మనకు ఎనిమిది తొమ్మిది రోజులు అయితే టైం పెట్టుకోండి. మనకి ఇంకా శనక చూడండి, నాలుగైతే సమానం అవుతుంది అనమాట. మనకైతే ఇది సెకండ్ లాక్ వచ్చిన ఆవంట. మనకి దీని ధర ఏం చెప్తారన్న?
ఇది అరవై ఎనిమిది వేలు చెప్పిన,
అరవై ఎనిమిది వేలు. కానీ తగ్గుతుందా?
తగ్గుతుంది, ఐదు ఆరు వేలు తగ్గుతుంది.
ఓకే, ఐదు ఆరు వేలు తగ్గుతుంది మనకైతే. అరవై ఎనిమిది వేలు అంటే మనకు అరవై రెండు వేలు కూడా వస్తాను.
తగ్గుతుంది.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఏంటంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. పొడిగి చూడొచ్చు, ఇంకా టైం ఉంది చేయడానికి. పొడి అయితే మనకు ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయిందండి. చూడు బ్రీడ్ అవైతే కలర్ఫుల్ బ్రీడ్ అనమాట, రెడ్ అండ్ వైట్. అన్న చెప్పండి అన్న, ఇది మూడవ కథ, second location.
ఇది second lactation,
Okay, మనకి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
H F breed.
H F breed. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది దీని అయితే పాలు ఎంత వరకు కట్టుకోవచ్చన్నా?
ఇది ఆరున్నర ఏడు వరకు ఇస్తుంది.
డెలివరీ అయిపోయిందా?
కాలేదు, ఇది టైం ఉంటుంది.
అవ్వలేదు. ఓకే, మనకి ఇది ఎంత ఎంత సమయం పెట్టుకోవచ్చు?
ఇది అది ఆరు ఆరున్నర వరకు వస్తుంది అన్న.
ఆహా, ఇప్పుడు డెలివరీ సమయం పది రోజులు ఫ్రెండ్స్, పది రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట.
ఇంకా పది రోజులు ఉంటుంది.
చూడండి ఇంకా అట్టర్ చూడండి మనకు వచ్చేసి. అండ్ శనక చూడండి, నాలుగైతే సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్ రెండు సమానం ఉన్నాయి, రెండు అయితే కిందకున్నాయి అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు.
లాస్ట్ సెకండ్ అయితే
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే చూడొచ్చు. మనకి దీని ధర ధర ఏం చెప్తారన్న?
ఇది డెబ్బై రెండు వేలు చెప్తున్నాను.
డెబ్బై రెండు వేలు ఫ్రెండ్స్ చూడొచ్చు, డెబ్బై రెండు వేలు అయితే చెప్తారు అనమాట మనకైతే. సెకండ్ లాక్ వచ్చిన నావంట మనకైతే. బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అనమాట. ఓకే, మనకు నెక్స్ట్ చార్జ్ దగ్గరికి వెళ్ళిపోయినాను మళ్ళీ. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట తగ్గుతా అనమాట. ఓకే, నెక్స్ట్ కొత్త పనా
ఇది మూడో అవుతుందా అవునా?
మూడు అవుతుంది. ఓకే, మూడు అవుతుంది. అవును, మనకు వచ్చేసి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF breed.
HF breed. Okay, మనకి హెచ్ఎఫ్ బ్రీడ్ అంటే ఫ్రెండ్స్ మనకు వచ్చేసి మనకి ఇది దీని పొడుగు చూడండి, మనకైతే శనక చూడండి. అండ్ ఇది ఎంతవరకు వచ్చానా?
వారం టైం ఉంటుంది అన్న.
వారం పైన డెలివరీకా ఫ్రెండ్స్. ఇక్కడ పొడుగు నరాలు చూడండి మనకైతే. ఇంకా అటర్ చూపిస్తాడు. అటర్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఒక వారం పది రోజులు అయితే టైం పెట్టుకొని డెలివరీకి అయితే చూడొచ్చు. హై
అన్న అది తెచ్చి మంచిగా కట్టుకోనా, అది తెచ్చి మంచిగా కట్టుకుంటారు.
ఓకే, ఇంకా అటర్ చూడండి మనకైతే బ్రీడ్ చూడండి అన్న. ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్.
ఇప్పుడు దీని ధర ఏం చెప్తారన్న?
ఇది అరవై ఐదు వేలు చెప్పినా.
అరవై ఐదు వేలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మనకు అరవై ఐదు వేలు అయితే చెప్తారనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట మనకైతే. ఇది చూడొచ్చు, బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న నెక్స్ట్ కొత్త పనా?
ఇది థర్డ్ లాక్టేషన్.
Third lactation. Okay, మనకి థర్డ్ లాక్టేషన్ మనకు వచ్చేసి ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీని అయితే పాలు?
ఇది ఆరున్నర ఏడు ఇస్తామన్నా.
ఆరున్నర ఏడు వరకు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. పాలు అయితే మనకు డెలివరీ అయిపోయిందా?
కాలేదన్నా, ఈ నాలుగైదు రోజులలో ఎంత?
అవ్వలేదు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. దీని అయితే ఆరు నుంచి ఏడు వరకు అన్న, ఆరు నుంచి ఏడు వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. శనక చూడండి, ఇక ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఇది బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అనమాట మనకైతే. అండ్ థర్డా సెకండ్ అన్న?
థర్డ్ లాక్టేషన్
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అవ్వంట మనకైతే. బ్రీడ్ క్రాసా లేకపోతే breed cross?
cross cross ఇది Three వేర్ హెచ్ఎఫ్ కాదు, క్రాస్.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. చూడొచ్చు, ముంగలు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. దీని ధర ఏం చెప్తారన్న?
ఇది అరవై ఐదు వేలు చెప్పిన సార్.
అరవై ఐదు వేలు ఫ్రెండ్స్. దీని పొడుగు నరాలు చూడొచ్చు మనకైతే. ఇంకా చేస్తా అనమాట, ఇంకా టైం ఉంది. ఇంకా ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే పొడుగు నరాలు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, దీని ధర ఎంతవరకు చెప్పారన్న?
అరవై ఐదు వేలు చెప్పిన రెండు మూడు వేలు తగ్గుతుంది.
ఇక్కడ వచ్చి మాట తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ అది దొరికితే వెళ్ళిపోనండి అన్న. చెప్పండి అన్న లాస్ట్ గురించి.
ఇది సెకండ్ అవుతుంది లాక్టేషన్ సరిపోయా లోకల్ది.
ఓకే, తరపు లోక అంటే తరపు అంటే మనకి first location second. Okay, second
second lactation ఇక్కడ లోకల్ అవు.
లోకల్ది. ఓకే, మనకు వచ్చేసి చూసినారు ఫ్రెండ్స్ మనకైతే లోకల్ అంట మనకు వచ్చేసి. మనకి ఇది బ్రీడ్ అన్న
ఇది హెచ్ఎఫ్లో క్రాసు.
హెచ్ఎఫ్లా క్రాస్ ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు, హెచ్ఎఫ్లా క్రాస్ అంట మనకైతే. ఇంకా అట్టర్ చూడండి దీనికి దా అంటే అది ఎంతవరకు ఇస్తున్నా టైం?
ఐదైదు లీటర్లు ఇస్తుంది, నాలుగైదు రోజులు ఉంటుంది తినడానికి.
ఐదు ఐదు లీటర్లు ఇస్తే నాలుగైదు రోజులు ఉంటుంది అంటే డెలివరీకి. ఓకే, డెలివరీకి అయితే నాలుగైదు రోజులు అయితే ఉంటా అంట ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. అంటే ఇంకా అట్టర్ చూడండి, సన్నగా చూడండి. ఇది అంటే ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్ ఇది అరవై రెండు వేలు చెప్పిన, ఇంకేమైనా తగ్గిస్తాం.
ఓకే, ధర ఏం చెప్తారన్న? అరవై రెండు వేలు చెప్పిన, తగ్గిస్తాం ఫ్రెండ్స్. చూసినారా మనకైతే యాభై అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. Okay, next.